నమస్తే అండి. మీనరాశి వారికి ఫిబ్రవరి 14వ తేదీ శుక్రవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మీనరాశి వారు ఈరోజు అత్యుత్తమ తెలివి నైపుణ్యంతో వ్యవహరిస్తారు. చేసే ప్రతి పనిలో బాధ్యతగా వ్యవహరిస్తారు. అత్యుత్తమ రోజుగా చెప్పవచ్చు. మంచి ఫలితాలు పొందే సమయమనే చెప్పవచ్చు. ముఖ్యమైన కార్యక్రమాల్లో పాల్గొనే సమయం. ఎదుటివారిని అంచనా వేసి మీ పనులు చేసుకోవడంలో సఫలమవుతారు. పెండింగ్లో ఉన్న పనుల విషయంలో బాధ్యతగా ఉంటారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. బంధువులతో సమయానుకూలంగా ఉండండి. ఉత్సాహం మరియు సంతోషంగా ఉంటారు. కుటుంబ సభ్యుల నుండి ప్రోత్సాహం లభించే సమయం. స్నేహభావంతో ఉంటారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే వారికి అది అనుకూలమైన సమయంగా లేదు. గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టే వారికి ఈరోజు పనులు వేగవంతంగా జరుగుతాయి. స్వల్పపాటి ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే సమయం ఇది. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ఈరోజు ప్రయాణాల విషయంలో దూరంగా ఉండండి. ఆధ్యాత్మిక భావంతో ఉండవలసిన సమయం. తూర్పు ఉత్తర ద్వారములు అనుకూలమైన మార్గములు. ఈ రాశి వారికి తెలుపు, ఆకుపచ్చ రంగులు శుభదాయకం. మధ్యవర్తిత్వ వ్యవహారాలకు అనుకూలం కాదు. ప్రతి విషయంలో సమయానికి ప్రాధాన్యత ఇవ్వవలసిన సమయం. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా బాధ్యతగా వ్యవహరించండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు మంచి లాభాలు పొందే దిశగా ముందుకు సాగుతారు. భాగస్వామ్య వ్యాపారస్తులు లాభధ్యేయంతో ఉంటారు. విద్యార్థులకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. వివాహేతర సంబంధాల వలన కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. కోర్టు వ్యవహార విషయాలకు ప్రాధాన్యత ఇవ్వవలసిన రోజు. స్నేహితులు, బంధువులలో గుర్తింపు పొందుతారు. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. దుర్గా అమ్మవారిని, ఆంజనేయ స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.